Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అనగా మార్చి 22, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. మొదటగా ఏం రేట్ ఇవి? 1,65,000 అట ఫ్రెండ్స్. ఇవి 1,65,000. రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయంట.
వేసేవాడు కొనడు. వాడు గుడ్డ కింద గొంగడి వేసుకొని మాట్లాడినా కూడా మాట్లాడతాడు. ఎంత చెప్పు మరి.
1.15 అని అడుగుతున్నాడు, 1,15,000. ఈయన ఫైనల్గా 1.55 అంటున్నాడు.
చెప్పు, ఎట్లా ఎట్లా ఇస్తావు?
ఎంత అడుగుతున్నాడు ఆయన? ఎంత అడుగుతున్నాడు?
55 చెప్తున్నా బా. తక్కువ ఏం రావా?
వెంకటస్వామి అంటారు పేరు.
ఇట్లా ఊక పోతప్ప చేసుకోమాము. 15 అన్నా ఒకటి 15 మరి ఒక 15 అంటున్నావా ఇట్లా?
నెంబర్ చెప్పు ఓ వెంకటస్వామి, నెంబర్ చెప్పు. అటు నీది 9000054562. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పని బాగోదా నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేటు ఉన్నాయి ఇవి? 1.50. ఏ ఊరు మనది? బిజినపల్లి మండలమేనా పక్కన? బిజినపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇది మైలాదేమో 4 పళ్ళలో ఉందంట, అవతలదేమో 6 పళ్ళ కూడానంట ఫ్రెండ్స్. మరి షేర్ వేసలేరుగా? బాగోతాయి పని బాగోతాయి. అడిగిపోయారు ఎవరైనా? ఎంత అడిగిపోయారు? 1.20 వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.30 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది. 9133313351. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే బిజినపల్లి, నాగర్ కర్నూలు జిల్లా రాజును కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మైలది 4, ఇతలది 6 పళ్ళ కోడలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
యా ఊరు మనది? ఫండ్స్ ఈడ కూడా ఎవరో రైతు తెచ్చిన ఎద్దుల్లాగా ఉన్నాయి. ఏ ఊరు మనది? పోలేపల్లి, బిజినపల్లి మండలే. బిజినపల్లి మండల్ పోలేపల్లి నుంచి వచ్చిన ఇల్లు. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1.35 చెప్తున్నారు, 1,35,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.20 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.28 అయితే ఫైనల్ ఇస్తావు. బావోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది. 9948818707. పోలేపల్లి, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి పని అయితే ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుండా ఈ రాజుని కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా మరి బాగా సేద్య పేతులు ఉన్నాయి. ఇవిటి రేట్ ఏందో చూద్దాం మరి. బ్రదర్ యా ఊరు మనది? చిన్నంబాయి. చిన్నంబాయి అయినా పక్కన చిన్నంబాయి మండల కేంద్రం అంట, వనపర్తి జిల్లా వాళ్ళు ఇల్లు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? 1,35,000 రేటు చెప్తున్నారు వీటికైతే, 1,35,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1,10,000 వరకు అడిగారు.
1,10,000 వరకు అడిగిపోతున్నారట. మరి నువ్వే అడిగి ఇద్దాం అనుకుంటే 1,20,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? శివన్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. పనికి మాత్రం 100% గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు శివ. 8309661497. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మరి చిన్నంబాయి, వనపర్తి జిల్లా, వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. యా ఊరు మనది? యా ఊరు అటే? 95,000. వేసిన పాలు? ఇది రెండు పాల కోడినంట, అవతలది పాల పాల కోడినంట. అడిగిరేమో ఎవరన్నా? అడుగుతున్నారా? 90 90,000కు అడుగుతున్నారా? మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే, నువ్వే అడిగిద్దాం అనుకుంటే 84 ఇస్తావా?
కాడు వాడకుండా జోక్ కాకుండా సీరియస్ చెప్పండి.
ఆడు వాడుతున్నాడు కదా మనిషి.
ఒక జాంతానాలు కాకుండా.
94 అయితే ఇస్తావా? యా ఊరు మనది? శెట్టి గద్వాల మండల్. గద్వాల మండల్ శెట్టి ఆత్మకూరు నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు? తిమ్మప్ప. పని గిట్ల పోతాయి మళ్ళా? బాగోతాయి మామూలుగా పోతాయి? పని బాగోతాయి. నెంబర్ చెప్పు అయితే. 91 3 7 2 3 1 7 6. ఫ్రెండ్స్ మరి రెండు పాల పాల కోడలే. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరో రైతులాకున్నాడు ఈయన. మరి ఆ ఊరు నుంచి వచ్చిండి ఏందనేది చూద్దాం. మరి
కొంచెం అనుమానం శంకర్ శంకర్ శాపరమా
ఎన్ని పళ్ళ కూడా ఇవి? లెఫ్ట్ది 4 పళ్ళలో ఉందంట, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళ కూడానంట. యా ఊరు మనది? గూడూరు, మునగాల గూడూరా, కర్నూలు జిల్లా. బాగోతా పని?
బాబోతాయి.
రైతా వ్యాపారం?
రైతు.
ఇది 4, అది 6. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎవరు అడగలే. ఏం పేరు నీ పేరు? అయ్యన్న. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ చెప్ప అంటే 38 26 51 23 2. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఏమొస్తాయి రేటు ఇవి?
1.30 చెప్పినామన్నా.
1.30. మన దేవురు
కురవపల్లి అవజ మండలం.
కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారు 1,05,000 1,06,000.
1,05,000 1,06,000 అడుగుతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటారు?
20 18కి అయితే ఇస్తామన్నాము.
1.18 అయితే ఇస్తాం ఫైనల్గా. పని బావతా?
పని ఇంకా రెండు పక్కల పోతాయి.
పని రెండు రెండు వైపులా గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఎవరికైనా నచ్చితే గినా మరి సురేష్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్.
93 90 8 2 0 1 3 3.
93 90 8 2 0 1 3 3. ఫ్రెండ్స్ మరి పూర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నేను కాంటాక్ట్.
దాన్ని ఒకదాన్ని 62 63 అడుగుతున్నారు అవతల.
దాన్ని ఒక్కదాన్నే 62 63 అడుగుతున్నారట ఈ దాన్ని. మరి మీరెంత ఇద్దాం అనుకుంటారు?
మేము 72 73 చెప్పినాము.
ఇది ఒక్కటైతే 72 73 వేలు ఇస్తారట. ఇది టూ సైడ్ పోతుంది కదా,
రెండు పక్కల పోతాయి. ఇది ఇట్టే పోతుంది అట్టే పోతుంది, కానీ రెండు పక్కల కానీ పోతాయి.
రెండు రెండు వైపులా అవుతాయట. రెండు పక్కల కట్టుకున్నా పోతాయి. నీవేవి? యా ఊరు మనది? బుసిరెడ్డిపల్లి. వచ్చి పోయినవారు
రాలే రాలే.
ఒకసారి కనిపించినట్లయితే నెల కింద వచ్చినాం.
నెల కింద వచ్చింది.
ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు ఉన్నాయి, నాలుగు.
ఫ్రెండ్స్ 4 4 పళ్ళ కోడలట. మరి రేట్ ఎంత ఉంటుంది ఇప్పుడు ఇవి?
1.30 చెప్తున్నా, 1.30.
1.30 చెప్తున్నావు. 1,30,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
1.5, 1.10 అడిగి.
1.5 1.10 అడుగుతున్నారు. నీవే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే
లాస్ట్ 1,20,000.
1,20,000 అయితే ఇస్తావు. బాగోతా పని? రైతా వ్యాపారం?
రైతే.
గిడే నిలాడు రైతే.
రైతే.
ఏం పేరు నీ పేరు?
మధ్యలేటి.
మధ్యలేటంటే ఫ్రెండ్స్ ఈయన పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు మధ్యలేడు.
99 5 1 2 2 0 4 2 8.
99 5 1 2 2 0 4 2 8. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే 4 4 పళ్ళ కోడలు కావాలంటే ఈ మధ్యలేటిని కాంటాక్ట్ చేయొచ్చు. నీవేవి? మరెవరి? ఉత్తరావా? ఎట్లా రేటు?
1.45 అట ఫ్రెండ్స్, 1,45,000 అట. బావోతా పనే
పని బాగానే పోతాయి ఊళ్ళో
ఊర్లోనే కొన్నాడా? వ్యాపారం చేస్తుంటూ ఊర్లోనే కొన్నాడట. ఎవరితో మళ్ళా రెండు బాండ్ల గిరిక అయితే ఉరుకులు ఉరుకుతాయట.
ఇలా పడావా?
ఇవి కూడా ఆయనవే మళ్ళా వ్యాపారం చేస్తున్నాడు ఈయన. ఉత్తర పాన్గాల్ మండల్ మల్లాయపల్లి నది. ఇవెంత? ఇవెట్లా? 1,45,000. ఇవి కూడా 1,40,000. వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు? ఇంకా చూస్తున్నారా? ఓకే, చూస్తున్నారు దాన్ని. బాగోతా ఇవి? పని గ్యారంటీ? పని గ్యారంటీ ఫ్రెండ్స్. ఉత్తర అయిన పేరు, మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. వ్యాపారం అయితే చేస్తుంటాడు. మరి నెంబర్ చెప్పు ఒకసారి నీది.
98 48 32 26 42 4
98 48 32 26 42. పెట్టినా అవి పెట్టినా కదా ఫ్రెండ్స్. ఇవి కూడా ఆయనవే, ఉత్తరావే. నీది ఇది యా ఊరు మనది? నార్కానుల పక్కలేదు. తాడూరు.
తారుడు
తాడూరా? తాడూరా? తారు రోడ్డు,
తారుడు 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 నాగర్ కర్నూలు.
నార్కర్నూలు పక్కల. రెండు పాల కూడానా ఇది? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది? పళ్ళు చూపిస్తున్నావా? ఇక్కడ దిప్పు, ఇక్కడ మళ్ళీ పళ్ళు చూపిస్తున్నాడు రైతు అయితే. మళ్ళా రెండు పళ్ళల్లో ఉందంట. ఎటు సైడ్ పని గిట్ల నేర్చిందే మళ్ళా? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది? 60,000 చెప్తున్నావు. ఎటు సైడ్ పోతుంది? రెండు వైపులా పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది. మళ్ళీ ఎవరైనా అడిగిరా? వాళ్ళే అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
55.
50,000 అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే 56 కాడికైతే ఇచ్చిపోతావు. ఏం పేరు నీ పేరు? శివ. నెంబర్ చెప్పు సార్.
82 82
8247808942. ఫ్రెండ్స్, మరి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.